Hi guys, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే ఈ kurtasets వచ్చి నేను ajio నుంచి తీసుకున్నాను. ఇవన్నీ నేను ఒకటే బ్రాండ్ నుంచి తీసుకున్నాను. మొత్తం ఫోర్ తీసుకున్నాను, అన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపే. ఇవన్నీ డైలీ యూస్ కానీ, కాలేజ్ వేర్ కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి. చాలా తక్కువ రేట్లో అన్నీ కాటన్ రేయాన్ కాబట్టి నేను తీసుకున్నాను. ఇవి మొత్తం kurtasets, ప్యాంటు, దుపట్టా అన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ మనం సపరేట్గా లెగ్గిన్ అవి ఇవి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫైవ్ హండ్రెడ్లో ఇవి చాలా వర్త్ అని చెప్పొచ్చు. క్లాత్ కూడా అన్నీ కాటనే, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్. నేను తీసుకునింది సేమ్ బ్రాండ్ నుంచి అనమాట, అందుకే వాళ్ళు అన్నీ కలిపి ఒకటే ప్యాకెట్లో ఇచ్చేసారు నాకు. నేను తీసుకున్న బ్రాండ్ వచ్చి kianahpuseoffashion. ఇంతకుముందు నేను ఇందులో చాలా తీసుకున్నాను, ఒక సెవెన్ ఎయిట్ kurtasets దాకా. ఈసారి ఈ ఫోర్ చాలా బాగున్నాయని తెలిసి ఈ ఫోర్ తీసుకున్నాను. చాలా మంచి రేటింగ్ కూడా ఉన్నాయి ఈ నాలుగిట్లకి. ఇందులో నేను ఫస్ట్ మీకు చూపించబోయే ఈ కుర్తా సెట్ వచ్చి ఆరెంజ్ కలర్ది. ఇది కూడా pant dupatta set, three piece sets అనమాట. ఇక్కడ వాడు ఏ ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర మాత్రం లైట్గా గోటా పట్టీలు వేసి ఇచ్చారు. ఇంకా ప్యాంటు నార్మల్గా డిజైన్ వచ్చింది, ప్రింటే. I mean print అంటే అందులో క్లాత్లో వచ్చింది. ఇది ఏంది కలర్ కూడా పోదు, ఎందుకంటే ఇది క్లాత్ ఇది క్లాత్ కాటన్ కాబట్టి మనం ఉతికేటప్పుడు వాష్ చేసేటప్పుడు కూడా కలర్ కూడా ఏం పోదు నాకు తెలిసినంత వరకు. ఇంకా కుర్తీ అయితే బాగుంది, ప్యాంట్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. ప్యాంట్కి కూడా పాకెట్స్ ఇచ్చారు టూ సైడ్స్. దుపట్టా కూడా ఇచ్చారు, దుపట్టా కూడా చాలా బాగుంది. దుపట్టా హండ్రెడ్ పర్సెంట్ కాటన్, అసలు లైట్ వెయిట్గా ఉంది. నేను మీకు ప్రోడక్ట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాను చూడండి. ప్యూర్ కాటన్ అనమాట, ఒరిజినల్ కాటన్. ఇక్కడ ప్రోడక్ట్ కోడ్ తీసుకెళ్ళి మీకు ajioలో మీరు సెర్చ్ చేసినట్టయితే మీకు ఈ ప్రోడక్ట్ని డిస్ప్లే చేస్తారు. సో మీకు ఎవరికైనా కావాలంటే ఈ కోడ్ని ajioలో సెర్చ్ చేయండి. ఇక్కడ సేమ్ ఇలానే టైప్ చేసి అండర్ స్కోర్ పెట్టి ఆరెంజ్ అని టైప్ చేయండి, మీకు ఇది వస్తుంది. ఇది నాకు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది, five hundred two. Thanks for watching. Subscribe to my channel.